హాయ్ ఫ్రెండ్స్, BSNL అద్భుతమైన ప్లాన్తో ముందుకొస్తుంది. అద్భుతమైన ప్లాన్తో పదమూడు నెలల వ్యాలిడిటీతో ఉండే ప్లాన్ను, కొత్త ప్లాన్ను తీసుకొచ్చిన విషయంగా మనకు తెలిసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని షేర్ చేసి కామెంట్ చేయండి. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL దేశవ్యాప్తంగా ఫోర్ జీ సేవలను ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. దీంతో కస్టమర్లు ఆకర్షించేందుకు కొత్త ప్లాన్లను కూడా తీసుకొస్తుంది. మరోవైపు ప్రైవేట్ టెలికాం కంపెనీలు టారిఫ్లను పెంచిన విషయం తెలిసిందే. ఫలితంగా చాలామంది యూజర్లు BSNL ప్లాన్లపై ఆసక్తి చూపుతున్నట్లుగా తెలుస్తుంది. దీన్ని అవసరంగా తీసుకొని మూడు వందల తొంభై ఐదు రోజుల వ్యాలిడిటీతో ఇటీవల BSNL కొత్త ప్లాన్లను ప్రవేశపెట్టింది. తొందరలో BSNL ఫైవ్ జీ డేటాను కూడా తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి రతన్ టాటా చేతిలో పెట్టినట్టుగా ఇప్పటికే పలుమార్లు సంచలనం కొడుతుంది. కొత్త ప్లాన్ వివరాల్లోకి వెళ్తే ప్లాన్ ధర రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే దాదాపుగా నెలకి నూట తొంభై రూపాయలు వ్యాలిడిటీతో వస్తుంది. వ్యాలిడిటీ రెండు మూడు వందల తొంభై ఐదు రోజులు, రోజుకి టూ జీబీ డేటా వస్తుంది. మరియు రోజుకి హండ్రెడ్ ఎస్ఎంఎస్లు, అపరిమిత కాలింగ్స్, దేశవ్యాప్తంగా ఉచిత రోమింగు, జింగ్ మ్యూజిక్, BSNL టోన్స్ ఇటువంటి కూడా వర్తిస్తాయి. ఇది కాక దీంతో పాటు BSNLలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ప్లాన్ కూడా ఉంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ దీర్ఘకాల ప్లాను దీంట్లో కూడా ఉంది. దీంట్లో ఎలాంటి రోజువారీ పరిమితం కూడా ఆరు వందల జీబీ డేటా వస్తుంది. రోజుకి హండ్రెడ్. జియో తమ మొబైల్ టారిఫ్లను పన్నెండు నుంచి ఇరవై శాతం పెంచిన విషయం తెలిసిందే. జూలై మూడు నుంచి కొత్త రేట్లు అమల్లోనికి వచ్చాయి. అందుబాటులో భారతీ ఎయిర్టెల్ ప్లాన్ కూడా పది నుంచి ఇరవై ఒక్క శాతం పెంచింది. వొడాఫోన్ ఐడియా కూడా మొబైల్ టారిఫ్లను జూన్ నాలుగు నుంచి పదకొండు నుంచి ఇరవై నాలుగు శాతం వరకు పెంచినట్లు తెలుస్తుంది.